మీరు అనుమతిస్తే మీరు అనుమతిస్తే వెళ్తాం, వద్దంటే
మేము పంపమమ్మా,
మీ సిఐ గారు ఏమండి, సిఐ గారు ఒక మాట అండి, మీరు ఆర్గ్యుమెంట్ చేయకూడదు, రాకూడదు అన్నారు.
వెళ్ళిపోతాం సార్.
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసలు మమ్మల్ని అంత దూరంగానే ఆపేశారు. కనీసం ఆయన ఎమ్మెల్యే అయినా కూడా మాకు కనీసం ఆయన చూసే యోగ్యత లేదండి. ఒక ఏనాడన్నా వచ్చాడు మా దగ్గర?
కనీసం ఇప్పుడన్నా చూద్దాము,
ఆయన చూసి
అమరావతి రైతులు సార్,
చూసి అభినందిద్దామని చెప్పి సంతోషంగా వస్తున్నాం,
అభినందిద్దామని అమరావతి రైతులుగా వచ్చామండి మేము.
అర్థమైందండి, క్లియర్గా అర్థమైంది నాకు. మీకు చెప్పాల్సిన పని లేదు.
సంతోషంగా వచ్చాము.
కావాలని వచ్చిన వాళ్ళని తప్ప ఏం చేయలేము బాబు.
కావాలని ఏముందండి, ఆయన కూడా మమ్మల్ని
తప్పు కాదు సార్, మేము అయ్యో అంత మాట అన్నారే సార్, తప్పు. మేము బొకేలు తెచ్చాం సార్ అభినందించడానికి.
కావాలని వస్తే
తప్పు ఎట్లా అంటారు మీరు?
గొడవ కాదండి సార్, గొడవ వద్దండి, ఎందుకండి గొడవ?
లేకపోతే ఉందిగా చేయదా అంటే
మీతో కాదండి,
గొడవ
ఉందంటే ఏం చేస్తాం మనం?
ఆయన సీఎం గా ఉన్నప్పుడు మీతోనే
గొడవ అసలు గొడవ పడాల్సిన
సార్, అజయ్ కల్లం గారు 2 సార్లు అపాయింట్మెంట్ అడిగాం, పిలిచి సాయంత్రం దాకా కూర్చొని మమ్మల్ని వెనక పంపించాడు.
గొడవ, మాకు రాజధాని రైతులకి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతోనే గొడవ. ఇక మేము
వస్తానే
గొడవే లేదండి.
గొడవ ఏందండి?
అంటే అజయ్ కలం గారిని అడిగా, అజయ్ కలం గారు ఉండేది నేను ఉండేది ఒకే అపార్ట్మెంట్, ఒకే ప్లాట్లు, నేను అడిగిస్తానన్నాడు.
సరే సార్, చెప్పేది
సాయంత్రం వరకు కూర్చోబెట్టాడు ఏమన్నా.
ఒక్కసారి ఇవ్వండి, ఒక్క
ఆయనండి.
10 నిమిషాలు మీరు మాట్లాడుతుంది రూల్ లేదు. దయచేసి మీరు అర్థం చేసుకోండి ప్లీజ్.
సరే సరేనండి, 2 రోజులు ఆగిన తర్వాత వస్తాం, దాన్ని ఇప్పించండి మీరు.
Okay, right, thank you.
ఇస్తారు మరి అప్పుడన్నా?
ఇప్పిస్తారా అప్పుడు మరి?